నమస్తే, నేను ప్రశాంత్. ప్రభాకర్ రావు గారు అమెరికా నుండి రాబోతున్నారు. మరి వచ్చాక ఏం జరగబోతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రభాకర్ రావు గారు ఎట్టకేలకు ఇప్పుడు అమెరికా నుండి రాబోతున్నారు. వచ్చాక మరి ఏం జరగబోతుంది?
ఆయన కోసం telangana ప్రభుత్వం వెయిట్ చేస్తుంది. దాదాపు ఏడాది కాలంగా వెయిట్ చేస్తుంది. ఏడాదిన్నర కావస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి. ప్రభుత్వం ఏర్పడినటువంటి వెంటనే కాళేశ్వరం మీద విచారణకు ఆదేశించారు. అలాగే విద్యుత్ కొనుగోళ్లు దాని మీద విచారణకు ఆదేశించారు. ఈ రేస్ మీద విచారణకు ఆదేశించారు. ఫోన్ ట్యాపింగ్ మీద విచారణకు ఆదేశించారు. మొట్టమొదట విచారణకి ఆదేశించినటువంటి కేసు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరంటే ప్రభాకర్ రావు. ఎవరి ప్రభాకర్ రావు అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు telangana కి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో పారిశ్రామికవేత్తలు, సినిమా ప్రముఖులు, వ్యాపారవేత్తలు,
లీడర్స్.
పొలిటీషియన్స్వి, జడ్జెస్వి, దాదాపు 11 మంది జడ్జెస్వి, దాంట్లో మహిళా జడ్జెస్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అనేది ఆల్రెడీ telangana సిట్ ఐడెంటిఫై చేసింది. మరి ఇంత పెద్ద సీరియస్ కేసుని లైట్గా తీసుకోరు కదా ఎవరు. అసలు సూత్రధారి ఎవరు అంటే ప్రభాకర్ రావు. ఈ ప్రభాకర్ రావుని తీసుకురావాలి అని అంటే అమెరికాలో ఉన్నాడు ఈయన. అమెరికా నుంచి ఆయన తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నాలు telangana ప్రభుత్వం చేసింది. పాస్పోర్ట్ను రద్దు చేసింది, లుకౌట్ నోటీసులు ప్రకటించింది, రెడ్ కార్నర్ నోటీసు ఇచ్చారు, కోర్టు ద్వారా ఆయన్ని రప్పించేటువంటి ప్రయత్నం చేశారు. చట్ట ప్రకారం ఎన్ని రకాల వెసులుబాట్లు ఉన్నాయో వాటన్నిటిని ఉపయోగించి ఆయన్ని అమెరికా నుంచి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉంది telangana ప్రభుత్వం. ఇప్పటి వరకు వర్కౌట్ కాల, ఇప్పుడు వర్కౌట్ అయిందని చెప్పి అంటున్నారు. ఎందుకు వర్కౌట్ అయిందని అంటే రాజకీయ శరణార్థిగా నన్ను గుర్తించండి అని చెప్పి అమెరికా ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టుకుంటే ఆ దరఖాస్తును తిరస్కరించింది అమెరికా ప్రభుత్వం. ట్రంప్ అక్కడ అధ్యక్షుడైన తర్వాత రాజకీయ శరణార్థులకు గ్రీన్ కార్డు ఇచ్చేటువంటి వెసులుబాటు లేకుండా చేశారు ఆయన. ఆ క్రమంలో ప్రభాకర్ రావుకి గ్రీన్ కార్డు రాలా. ఒకవేళ గ్రీన్ కార్డు వచ్చినట్టయితే అమెరికా పౌరుడు అయిన వాళ్ళు, శాశ్వతంగా అక్కడే ఉండేవాడు, ఇక్కడికి వచ్చేటువంటి అవకాశమే లేకపోయిండేది. ఇప్పుడు ఆ గ్రీన్ కార్డు రాకుండా పోయింది. రాజకీయ శరణార్థులకి నో, మేము ఇవ్వము అని చెప్పి చెప్పారు. పాస్పోర్ట్ రద్దు అయింది. పాస్పోర్ట్ రద్దు చేసినటువంటి విషయాన్ని అమెరికా ఎంబసీకి తయారు చేసి సమాచారం చేరవేశారు. అమెరికా ఎంబసీ ప్రభాకర్ రావు విషయంలో అమెరికా ప్రభుత్వానికి తెలియజేసింది. అక్కడ ఉన్నటువంటి హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ఏం చేసిందంటే ఆయన్ని డిపోర్టేషన్ మీద ఇండియాకు పంపించడానికి ప్రయత్నం చేసింది. ఇది లేటెస్ట్ డెవలప్మెంట్. ఎందుకంటే అక్కడ అక్రమంగా వలస వెళ్ళి అక్రమంగా ఉంటున్నటువంటి వాళ్ళని తరిమి తరిమి కొడుతూ ఉంది అమెరికా ప్రభుత్వం. చేతులు కాళ్ళు కట్టేసి ప్రత్యేక విమానాల్లో పంపిస్తుంది, మనం చూసాం.
సో అందుకే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ నోటీస్ ఇచ్చిందని అని తెలుస్తుంది. ఎవరికి? ప్రభాకర్ రావుకి. సో పాస్పోర్టు నాకు మళ్ళీ పునరుద్ధరించండి, నేను ఆ పాస్పోర్ట్ ఇచ్చినటువంటి 3 రోజుల్లో నేను అమెరికా వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన అక్కడున్నటువంటి అమెరికా ప్రభుత్వానికి తెలియజేశారని చెప్పేసి లేటెస్ట్ న్యూస్. సో కాబట్టి 3 డేస్లో ఖచ్చితంగా ప్రభాకర్ రావు ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకు? పాస్పోర్ట్ను పునరుద్ధరించమని చెప్పి అమెరికన్ కాన్సులేట్ ఇప్పుడు telangana ప్రభుత్వానికి చెప్పింది. పాస్పోర్ట్ను పునరుద్ధరించ భారత ప్రభుత్వానికి చెప్పింది. భారత ప్రభుత్వానికి చెప్తే భారత ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పాస్పోర్ట్ను పునరుద్ధరిస్తుంది. అది పునరుద్ధరించగానే ఇమీడియట్గా అతను 3 డేస్ లోపల అమెరికా వదిలిపెట్టి వెళ్ళాలనేది అక్కడ ఆంక్ష.
ఓకే.
సో కాబట్టి 3 డేస్లో ఇక్కడికి రావాల్సిందే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేస్తారు. పోలీసులు అరెస్ట్ చేసి ఇప్పటి వరకు విచారణ ఏదైతే చేశారో ఫోన్ ట్యాపింగ్ కేసులో వాటన్నిటినీ ఆయన ముందు పెట్టి ఇది ఎందుకు చేశారు అని అడుగుతారు. ఇప్పటి వరకు చేసినటువంటి విచారణలో తేలింది ఏంటంటే అనేక మందిని విచారణ చేశారు. లేటెస్ట్గా శ్రావణ్ రావు అనే అతను కూడా ఒక ఛానల్ ఓనర్, ఆయన్ని కూడా విచారణ చేశారు. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ప్రభాకర్ రావు చేయమంటే మేము చేసాము, మాదేం లేదు అని చెప్పి చెప్పారు. మరి ప్రభాకర్ రావుకి ఎవరు చెప్పారు అని అంటే బిగ్ బాస్ చెప్పి ఉండాలి. ఎవరు బిగ్ బాస్? కేసీఆర్ గారు, ఆ రోజున telangana ముఖ్యమంత్రిగా.
అవును.
సో ఆయన నోటి నుంచి ఆయన వాంగ్మూలం కనుక అది కనుక ఇస్తే కేసీఆర్ గారిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రభాకర్ రావు అమెరికా నుంచి ఇండియాలోకి అడుగు పెట్టగానే ఇమీడియట్గా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇమీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లో ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. telangana పోలీసు అరెస్ట్ చేసి విచారిస్తే కనుక ఇమీడియట్గా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇది మామూలు వాళ్ళు కాదు కదా, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, సినిమా ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీస్, పొలిటీషియన్స్, జడ్జెస్, ఐపీఎస్లు, ఐఏఎస్లు వీళ్ళందరూ చాలామంది ట్యాప్ చేశారు ఫోన్లు.
సో ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేస్తే అందరూ ప్రతి ఒక్కరు బయటపడతారు కాబట్టి ఇతన్ని అరెస్ట్ నుంచి కాపాడడానికి ఇప్పుడు గత ప్రభుత్వం వాళ్ళు ఏమైనా ప్రయత్నిస్తున్నారా?
గత ప్రభుత్వం ఇంకా అయిపోయింది కదా, గత ప్రభుత్వం లేదు కదా. 2023లో అసెంబ్లీలో ఘోరంగా ఓడిపోయి ఫామ్ హౌస్లో కూర్చున్నాడు కేసీఆర్. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసులు అనేది చాలా సీరియస్ కేసు. ఈ కేసుకు సంబంధించి సెక్షన్స్ అన్నీ కూడా చాలా సీరియస్ సెక్షన్స్. సో కాబట్టి ఈ దీని కింద అరెస్ట్ అయితే ఇంక జీవితాంతం జైల్లో ఉండాల్సిందే. ఇప్పుడు ప్రభాకర్ రావు రాగానే అరెస్ట్ చేస్తారు, దీంట్లో ఎవరు అడ్డుపడేటువంటి ప్రసక్తే ఉండదు. టెలిఫోనిక్ యాక్ట్ కింద అది టెలిఫోనిక్ యాక్ట్ సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు రైల్వే యాక్టు, రైల్వేస్లో కూడా కేసు అయితే కనుక విడిగా కేసు అయ్యేదానికి రైల్వే కేసు అయ్యేదానికి చాలా తేడా ఉంటుంది.
అవును.
ఇక్కడ కూడా అంతే, టెలిఫోన్కి సంబంధించి సపరేట్ ఉంటుంది, టెలిగ్రాఫిక్ యాక్ట్ ఉంటుంది. టెలిగ్రాఫిక్ యాక్ట్ కింద అరెస్ట్ అయితే కనుక అది చాలా సీరియస్ కేసు. సో ఇప్పుడు ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావు నేను కాదు, ట్యాప్ చేయమని చెప్పింది, నాకు ఆ రోజు నా ప్రభుత్వ పెద్దలు చెప్పారు కాబట్టి నేను ట్యాప్ చేశానని చెప్తే అప్పుడు ప్రభుత్వ పెద్దల దగ్గర విచారణకు వెళ్తుంది. అప్పుడు ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది కేసీఆర్ గారిని. సో ప్రభాకర్ రావు గారు 3 డేస్లో రాబోతున్నారు. ఇంతకాలం telangana పోలీసులు telangana సిట్ వెయిట్ చేసింది. ఈ 3 డేస్లో ఆయన ఎంటర్ అవుతాడు. ఎంటర్ కాగానే మొత్తం సీన్ మారిపోయే అవకాశం ఉంది. అందుకే జూన్ 2వ తారీఖు లోపలే ఇదంతా జరుగుతుందా అనేటువంటిది కూడా వినిపిస్తుంది. ఎందుకంటే జూన్ 2 అనేది రాష్ట్రం విడిపోయినటువంటి రోజు కదా.
అవును.
సో కాబట్టి ఆ రోజు లోపలే ఇదంతా జరుగుతుందా అనేది కూడా వెయిట్ చేస్తున్నారు. ఆ జూన్ 2వ తారీఖునే మా ప్రభాకర్ రావును అరెస్ట్ చేసేసి కేసీఆర్ గారి సంగతి చూడాలి అనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అటువైపు చూస్తూ ఉంది. సో ప్రభాకర్ రావు గారు వస్తే ఇమీడియట్గా ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ట్రేస్ అవుట్ అవుతుంది. టెలిగ్రాఫిక్ యాక్ట్ చాలా సీరియస్ యాక్ట్ అది. ఆ యాక్ట్ కింద అటు కేసీఆర్ గారిని ఇటు ప్రభాకర్ రావుని ఇద్దరిని కూడా ఒకే జైల్లో పెట్టే అవకాశం ఉంది. అప్పట్లోనే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, వీళ్ళందరినీ తీసుకెళ్లి సెంచరీ కూడా జైల్లో ఒకే జైల్లో పెడతానని. ఎందుకు చెప్పారు అంత సీరియస్గానంటే ఆయన ఫోన్ ట్యాప్ చేశారు, ఆయన కుటుంబ సభ్యులు ఫోన్ ట్యాప్ కూడా చేశారు. ఎవరి ద్వారా చేశారంటే ఒక ఛానల్ ఓనర్ ద్వారా చేశారు. ఆ ఛానల్ ఆయన ఇంటి పక్కనే ఉంటుంది. ఆ ఛానల్లో ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా పెట్టి రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఏం జరుగుతుంది, రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారు అన్నీ కూడా వాళ్ళు ట్యాప్ చేస్తారు. ఆ రోజునే చెప్పారు రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరినీ తీసుకెళ్ళి నేను చెంచులు కూడా జైల్లో పెడతాను ఒకే గదిలో అని చెప్పి. సో అదే జరగబోతుంది రాబోయే రోజుల్లో. ఇప్పుడు ప్రభాకర్ రావు గారు వస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది అనూహ్యమైనటువంటి మలుపు, అనూహ్యమైన ట్విస్ట్ జరిగేటువంటి అవకాశం లేకపోలేదు.
Thank you sir.